ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడిని కలవటం, అది కూడా స్వయంగా లోకేష్ ఆయన విమానంలో హైదరాబాద్ నుంచి విజయవాడకు తీసుకురావటం, ఇది ఈరోజు మీడియాకు మేతగా మారింది. వాస్తవానికి కొద్ది రోజుల కిందటే ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో టచ్లో ఉన్నాడు అన్న మాట కూడా నేను చెప్పా. ప్రశాంత్ కిషోరే చెప్పాడు ఈరోజు ఆయన కలుసుకున్న తర్వాత మీడియాతో మాట్లాడుతున్నప్పుడు, గతంలో రెండుసార్లు కలిసాను, ఇక ముందు కూడా కలుస్తూనే ఉంటానని. ఇక్కడ రెండు విషయాలు ఏమంటే, ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా, ప్రధాన వ్యూహకర్తగా కలవటం లేదు, కన్సల్టెన్సీలు కన్సల్టేషన్లో భాగంగా కలుస్తున్నారు. రెండవది, తెలుగుదేశం జనసేన చంద్రబాబు పవన్ కళ్యాణ్ జోడీ ఫలితాలు ఇవ్వచ్చు అనే అంచనాలు కొన్ని ఉన్న నేపథ్యంలో వాళ్లతో కూడా దగ్గరగా ఉండాలి అనేది ప్రశాంత్ కిషోర్ తీసుకున్న నిర్ణయంలాగా కనిపిస్తుంది. వీళ్ళు కూడా చాలా కాలం నుంచి నిజానికి గత ఎన్నికలు ముగిసిన వెంటనే ప్రయత్నించారు, కానీ అప్పుడు ఆయన దానికి ఆసక్తి చూపలేదు. వేరే చోట్ల అప్పటికే ఆయన అగ్రిమెంట్ కుదుర్చుకోవటం, ఇంకొన్ని ఎన్నికల్లో కూడా తర్వాత ఆయన పనిచేశారు కదా. అది అయిన తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళాలనుకున్నారు, కాంగ్రెస్లో చేస్తానని కొంతకాలం మంతనాలు జరిపారు, బీహార్లో పర్యటించారు, కొన్ని రాజకీయ వేషాలు వేసే ప్రయత్నం గట్టిగానే చేశారు. ఇంకోవైపున జగన్ విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచాక ఒక గ్రాండ్ పార్టీ లాంటివి చేసుకొని ఆయనకు సంబంధించినంతా ఇచ్చేసి దాన్ని ముగించుకున్నారు. ఆ తర్వాత కూడా ఐప్యాక్ టీం జగన్తో కొనసాగుతుంది, కానీ వాళ్ళు వివిధ పద్ధతుల్లో అనేక దొంతర్లుగా ప్రధానంగా సర్వేలు, ఫీడ్బ్యాక్, నిర్ణయాలు ఇదంతా చేయడానికి వాళ్ళు ఎక్కువ పనిచేస్తున్నారు. పైగా అంతిమ నిర్ణయం నాదే అన్న వైఖరి కూడా జగన్ పాటిస్తున్నారు, దానికి వాళ్ళు సరిపోతున్నారు. రాబిన్ శర్మ కూడా వాళ్ళ దగ్గర కొద్ది రోజుల నుండి వచ్చారు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రధానంగా రాబిన్ శర్మను, అదన చంతన్ శర్మ అని ఒక ఆయన, ఇప్పుడు తెలుగుదేశం చేస్తున్న చాలా క్యాంపెయిన్లు వాటి నామకరణాలని శంతన్ చేస్తున్నది. ఇది కాకుండా లగడపాటి శిరీష్, ఇంకా కొద్దిమంది ఇతరులు కూడా తెలుగుదేశం తరఫున పనిచేస్తున్నారు. నేను గతంలో చెప్పే ఐదు అంచెల ఐదు దొంతర్ల సమాచార సేకరణ, వడపోత ఇవన్నీ చేస్తున్నారు అభ్యర్థుల విషయంలో కానీ ఎన్నికల విషయంలో కానీ ఇది అంతా జరుగుతుంది. సహజంగా ఫిబ్రవరిలో ఎన్నికలు అన్నప్పుడు మన విజయవాడ I mean విశాఖపట్నంలో భోగాపురం దగ్గర శాఖ దగ్గర భోగాపురంలో సభ ఇవన్నీ అయిన తర్వాత ఆ మూమెంట్ మా ఊపు కొనసాగించాలని తెలుగుదేశం యొక్క లక్ష్యంగా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు యజ్ఞయాగాలు చేయటం కూడా దాంట్లో భాగంగా మనం భావించవచ్చు. ఒక పర్సెప్షన్, తెలుగుదేశం పార్టీ విజయానికి చేరువవుతుంది, దానికోసం సిద్ధమవుతుంది, పార్టీలో నూతనోత్సాహం వచ్చింది. ఎందుకంటే అంతకుముందు సీనియర్లు కూడా రంగంలోకి రావట్లేదు, గట్టిగా మాట్లాడట్లేదని చంద్రబాబు నాయుడే స్వయంగా బహిరంగంగా విమర్శించిన పరిస్థితి కూడా మనం చూసాం. దాన్ని మారింది అని ఒక సంకేతం ఇవ్వడానికి ఈ మరి ఈ సమయంలోనే ప్రశాంత్ కిషోర్ కూడా వచ్చారు. ఆయన ఏం మాట్లాడారు అన్నది కూడా కొన్ని పత్రికల్లో, వాళ్ళని బలపరిచే పత్రికల్లో వచ్చాయి. అంటే జగన్ మీద ఉన్న వ్యతిరేకతను ఆచరణలో ఎలా తీసుకురావాలి, యువతను ఎలా చేరువ చేసుకోవాలి, ఇట్లాంటి అంశాలు ఎక్కువగా వాళ్ళు మాట్లాడారని, ఇక ముందు కూడా మాట్లాడతారని, టచ్లో ఉంటారని దాని సారాంశం చెప్తుంది. ఇక్కడ ఇదివరకే చాలా సంసిద్ధంగా ఉండి పవన్ కళ్యాణ్తో కూడా పొత్తు కుదిరి భారీ ర్యాలీ జరిపిన తర్వాత కూడా మళ్ళీ ప్రశాంత్ కిషోర్తో కలవటం అన్న దాంట్లో ప్రత్యక్ష ప్రభావంతో పాటు పరోక్ష ప్రభావం ఓటర్ల మీద. చంద్రబాబు నాయుడు ఈయన కూడా తన దీంట్లోకి తీసుకున్నాడు, దూసుకుపోతున్నారని ఒక ఇంప్రెషన్, ఒక మెసేజ్ క్యారీ చేయడం కూడా ఒక ముఖ్యమైన అంశంగా ఉంది. ఎందుకంటే ఈ రెండు మూడు నెలల్లో పెద్ద విపరీతమైన మార్పులు ఏమీ రావు కదా. ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక, అందులో తగాదాలు, వివాదాల పరిష్కారం, తెలుగుదేశం జనసేన మధ్యలో బీజేపీ నుంచి ఏమన్నా సంకేతాలు వస్తాయేమన్న ఆశ, వీటికి ప్రాధాన్యత ఉంటుంది. ఇది మోరే పర్సెప్షన్ బ్యాటిల్. అంటే తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ కిషోర్ను తీసుకుంది, అసలే ఊపుగా ఉంది, మరింత పెరుగుతుందనే ఒక భావం కలిగించాలి అన్నది కూడా ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. ఏ పార్టీ అయినా అలా చేయొచ్చు. అందుకే వైసీపీ వాళ్ళు దీని మీద తీవ్రంగా విరుచుకుపడ్డారు. వాళ్ళకి ఎందుకు నిజానికి వీళ్ళ తంటాలు వీళ్ళు, వాళ్ళు వాళ్ళు కదా. కానీ మేము తీసేసిన ఆయన మీరు చేర్చుకున్నారు, మీకు ఆ పీకే సరిపోలేదు ఈ పీకే అని పెట్టుకున్నారు, ఇట్లాంటివన్నీ కూడా జాలేస్తుంది. పోస్ట్ మార్టం చేయాలి, ఇవన్నీ రాజకీయంగా ఎదురుదాడి చేయొచ్చు, కానీ మరీ పోస్ట్ మార్టం దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. అటు టీడీపీ వాళ్ళేమో వైసీపీ పని అయిపోయింది, ఇంకెవరు ఇరవై ఇరవై మంది కూడా గెలవరు ఈ పద్ధతులు, వీళ్ళేమో తెలుగుదేశం అయిపోయింది అని. ఇవన్నీ నిజాలు కాదు. తీవ్రమైన ఎన్నికల పోరాటం సిద్ధమవుతుంది, కానీ ప్రశాంత్ కిషోర్ అందులో తన వాటా ఉండాలనుకుంటున్నాడు. ప్రశాంత్ కిషోర్ గురించి ఒక నిజమేమంటే ఆయన మంత్రం రెండుసార్లు పెద్దగా పనిచేయదని, ఒక మమతాకే చేసింది. మిగతా సార్లు ఆయన ఎప్పుడు క్లయింట్స్ని మారుస్తూ ఉంటారు. ఎందుకంటే అసలు ఇంకోటి అధికారంలో ఉన్న వాళ్ళని తీసుకురావటం కూడా అంత కష్టమని, లేదు యూపీలో కాంగ్రెస్కు విఫలమైనప్పుడు కూడా మనం చూసాం, మరి బలహీనంగా ఉంటే పనిచేయదని. కాబట్టి కండిషన్స్ అప్లై అన్నట్టుగా ప్రశాంత్ కిషోర్ వ్యూహ అమలుకు కండిషన్స్, షరతులు వర్తిస్తాయి. అవన్నీ చంద్రబాబుకు తెలుసు. కాకపోతే సీనియర్ నాయకుడు కాబట్టి నేను వచ్చాను రాజకీయ ఆసక్తితో అని ప్రశాంత్ కిషోర్ చెప్పడం ద్వారా తను ప్రధానంగా ఇక్కడ వ్యూహకర్తగానో లేకపోతే అదేదో అగ్రిమెంట్ అని కాదు అన్నట్టుగా ఆయన చెప్తూ ఉన్నారు. మరోవైపున ఐప్యాక్ టీం ఏదైతే జగన్తో కంటిన్యూ అవుతుందో, జగన్ ప్రభుత్వంతో తర్వాత వైఎస్ఆర్ పార్టీతో, ఐప్యాక్ టీం తరఫున కూడా ఒక ట్వీటే కదా, ఒక చిన్న క్లారిఫికేషన్, మేము జగన్తో ఉన్నాము, జగన్కు ఘన విజయం చేకూర్చడానికి పనిచేస్తామని వాళ్ళు కూడా ఒక ట్వీట్ పెట్టారు. కాబట్టి వాళ్ళు కూడా అలర్ట్గా ఉన్నారనే మనకు అర్థమవుతుంది. ఈ లోపల రాజకీయాలు ఇంకా నడుస్తూ ఉంటాయి, అటు ఇటు మారేవాళ్ళు, అభ్యర్థుల ఫైనలైజేషన్. ఇప్పుడు మనం ఆ విధంగా చూస్తే జనసేన పవన్ కళ్యాణ్ అభ్యర్థుల ఎంపిక కోసం నియోజకవర్గాల వారీగా చేస్తున్నారు. చంద్రబాబు తాము తయారు చేసుకున్న జాబితాను ఈ ఫైవ్ ఫిల్టర్స్లో ఆయన నిగ్గు తేల్చుకునే పనిలో ఆయన ఉన్నాడు. కాబట్టి అన్నీ ఇంకా ప్రశాంతంగా ఉండదు. యుద్ధానికి అందరూ సిద్ధమవుతున్న సమయంలో ప్రశాంత్ కిషోర్ వచ్చాడు. ఆయన తర్వాత ఢిల్లీలో ఉన్న స్టడీ చేసి చెప్తానన్నారని అవన్నీ. ఇందులో మేజర్గా ఏ సెక్షన్స్ మీద కేంద్రీకరించాలి, ఏ స్లోగన్ అయితే పనిచేస్తుంది, ఏవి తప్పకుండా వదిలించుకోవాల్సిన విషయాలు, ఇవి వాళ్ళు చెప్తారు. అది ఆల్రెడీ రాబిన్ శర్మ లేదా శంతన్ శర్మ ఇంకా తదితరులు చెప్పిన వాటికి ప్రశాంత్ కిషోర్ సలహాలు ఇంకో పదును పెట్టొచ్చు తప్ప, ప్రశాంత్ కిషోర్ రాగానే అంత తలకిందులైపోతుంది, మొత్తం డ్రామాటిక్గా మారిపోతుంది అనుకోవటం కూడా పొరపాటు. పైగా చంద్రబాబు నాయుడు స్వభావ సిద్ధంగా ప్రతిదాన్ని ఒక పదిసార్లు ఆలోచించి కానీ అడుగేసే పరిస్థితి కూడా ఆయనకు ఉండదు. ఆలోచించి ఆలోచించి చేస్తారు. రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ తెలుగుదేశం వ్యూహాలు, నినాదాలు ఎలా తయారయ్యాయి, అలాగే వైసీపీ ఎలాంటి లైన్ తీసుకుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు నాకు గుర్తొస్తున్నాయి. కొన్నిటితో ప్రత్యక్షంగా సంబంధం కూడా ఉంది. టీడీపీ లైన్ ఎలా మారింది వాళ్ళ మొదటిసారి వాళ్ళ వ్యూహం విజయం సాధించినప్పుడు అని, మరి ఇప్పుడు అటువంటివి ఏమైనా చేసుకుంటారో తెలీదు. బీజేపీ ఇప్పటికి వాళ్ళ క్వశ్చన్ మార్క్గా ఉంది. జేడీ మాజీ జేడీ లక్ష్మీనారాయణ పార్టీ పెట్టుకోవటం కూడా ఎంతో కొంత తమకు రావాల్సిన ఓట్లు తీసుకుపోవచ్చు అనే ఒక ఆలోచన కూడా వాళ్ళకు ఉంది. అది కూడా ముఖ్యంగా సామాజిక నేపథ్యంలో చూసినప్పుడు ఉభయ గోదావరి జిల్లాల్లో, రాయలసీమలో కొంచెం అటువంటిది ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ముఖ్యమే కానీ ఇవన్నీ ముఖ్యం కానీ ప్రశాంత్ కిషోర్ కలయికతోనే ప్రభంజనాలు వచ్చేస్తాయి అనుకోవటం మటుకు అది అవాస్తవం. అలా జరగదని తెలుగుదేశం, వైసీపీ ఉభయలకు కూడా తెలుసు. ప్రశాంత్ కిషోర్కి ఇంకా బాగా తెలుసు. అదే ఆ పార్టీ నాయకులు, అభ్యర్థులు వాళ్ళ ప్రణాళిక, వాళ్ళ సమన్వయం వీటి మీద ఆధారపడి ఉంటుంది. ప్రశాంత్ కిషోర్ కొద్దిగా దీనికి వాల్యూ అడిషన్ చేయగలుగుతారు. అది కూడా ఇంత ఆలస్యంగా వచ్చారు కాబట్టి. ముందు నుంచి ఒక ఇది చేస్తే అది వేరే సంగతి. ప్రశాంత్ కిషోర్ లిస్టులో కూడా విజయాలు ఎక్కువగా ఉన్నాయి, కానీ ఎదురు దెబ్బలు కూడా ఉన్నాయి. ప్రశాంత్ కిషోర్ ఒక్కరితోనే బ్యాలెన్స్ మారిపోతుందని మనం చెప్పలేము. కానీ ఒక ప్రాపగండా అడ్వాంటేజ్ మాత్రం ఉంటుంది, ఒక మైండ్ గేమ్. అంటే ప్రశాంత్ కిషోర్ మా వైపు వచ్చారు చూసారా అని చెప్పుకోవడం మటుకు తెలుగుదేశం పార్టీకి ప్రాపగండా అడిషన్ అవుతుంది.